తాజాగా జూనియర్ NTR అక్కినేని నాగార్జునపై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఇక దేవరా మూవీ జపనీస్ వెర్షన్ నిన్న మార్చి 28 అక్కడ విడుదలైన సంగతి తెలిసిందే. కాగా ఈ చిత్ర ప్రమోషన్లో భాగంగా తారక్ వారం రోజులుగా అక్కడే ఉండి భారీగా ప్రమోషన్ చేస్తున్నాడు. జపాన్ మీడియాకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. తారక్ జపాన్ ఫ్యాన్స్ గ్రాండ్ welcome చెప్పి ప్రేమను చూపిస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా తారక్ జపాన్ వారు చూపిస్తున్న అభిమానాన్ని చూసి మురిసిపోయాడు. దీంతో దీనిపై నెట్టింట ఓ పోస్ట్ కూడా పెట్టాడు. ఓ ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడిన NTR కామెంట్స్ జనాల్ని ఆకట్టుకున్నాయి. ఇందులో అక్కినేని nagachaitanya గురించి మాట్లాడాడు. ఫుడ్ గురించి టాపిక్ రాగా హైదరాబాద్లో నా స్నేహితుడు షోయు అనే రెస్టారెంట్ నడుపుతున్నాడని తెలిపారు. అతను ఎవరో కాదు nagachaitanya అని చెప్పారు. ఆయన కూడా నటుడేనని, అక్కడ ప్యూర్ జపనీస్ ఫుడ్ దొరుకుతుందని, నేను అయితే సుషి బాగా తింటానని వెల్లడించారు. టేస్ట్ చాలా బాగుంటుందని, మీరు తప్పకుండా షోయూలో తినడానికి ప్రయత్నించండి అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం తారక్ ఆసక్తికర కామెంట్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.